అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రభు ఈరోజు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానం కీర్తనలు 84:1, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. ఆమెన్. దేవుడు ఈరోజు మనందరితో చెప్తూ ఉన్నాడు, యథార్థముగా అన్ని సమయములందు దేవునికి మనం ఇష్టలుగా యథార్థులుగా ప్రవర్తిస్తే కనుక మన జీవితంలో అన్ని మేలైన కార్యములు దేవుడు చేస్తానని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చబడాలని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయన, పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అవును నాయన, అయ్యా అబ్రహాము నాయన ఈ విషయంలో యథార్థముగా ప్రవర్తించి ఉన్నాడు ప్రభా. అయ్యా మోషే నాయన తండ్రి నీకు వందనాలు తండ్రి ప్రభా. అయ్యా ప్రవక్తలందరూ కూడా ఏలియా నాయన, ఏలిషా ప్రభా, అయ్యా నీ దృష్టిలో దావీదు నాయన యథార్థముగా ప్రవర్తించి ఉన్నారు నాయన. కనుకనే వారిని ఆశీర్వదించి ఉన్న దేవుడో ప్రభా నీకు స్తోత్రాలు. అయ్యా నీకు అసాధ్యమైంది ఏది లేదు కనుక నాయన ఈరోజు నాయన ఎంతమంది బిడ్డలైతే నాయన ప్రభా దుఃఖముతో ఉంటున్నారో వారి దుఃఖమును సంతోషంగా మార్చండి అయ్యా. ఇది నా జీవితంలో అసాధ్యం అనుకుంటున్నారేమో నాయన, ఆ కార్యమును వారి జీవితంలో సాధ్యపరచండి అయ్యా. నీ బిడ్డలు యథార్థముగా నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉండగా నాయన అయ్యా వాళ్ళకి ఏ కొదవయు లేకుండా నాయన అన్ని విషయములలో ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉంటున్నాము నాయన. అయ్యా నీకు వందనాలు, గొప్ప దేవుడు నీకు స్తోత్రాలు. ప్రయాణిస్తున్న ప్రతి బిడ్డ రాకపోకల్లో తోడై ఉండండి అయ్యా. ప్రతి వాహనమును నీ సిలువ రక్తములో ముద్రించమని ప్రార్థిస్తూ ఉన్నాము నాయన. అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను ముట్టండి ప్రభా, నీకు స్తోత్రాలు. చదువుతున్న బిడ్డలకు నీ జ్ఞానం అనుగ్రహించండి నాయన. ఎంతమంది బిడ్డలు అయితే నాయన ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ కొరకు వేచి ఉన్నారు ప్రభా, అయ్యా వారికి మంచి రిజల్ట్ పొందుకోవడానికి కృప దయచేయండి, మంచి జాబ్స్ పొందుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం నాయన. ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న బిడ్డలందరినీ ఆశీర్వదించండి అయ్యా. మరి మ్యారేజ్ డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. బర్త్డే జరుపుకుంటున్న వారందరికీ హ్యాపీ బర్త్డే అండి. మరి మ్యారేజ్ డే జరుపుకుంటున్న వారికి కూడా హ్యాపీ మ్యారేజ్ డే. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆమెన్. ఈ వాక్యాన్ని అందరూ వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆమెన్.